ఆర్కేపురం బోనాల పండుగ సందర్భంగా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ జరిగిన సంగతి తెలిసిందే. అయితే దీనిపై Maheshwaram Tukkuguda B J P municipal chairman Madhu press meet పెట్టారు. మహేశ్వరం ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పట్ల కాంగ్రెస్ వైఖరిని ఆయన ఖండించారు. ప్రోటోకాల్ ఉల్లంఘనలు బీఆర్ఎస్ ప్రోత్సహించదని, దాన్ని కాంగ్రెస్ పార్టీ మహేశ్వరంలో కొనసాగిస్తుందని అన్నారు. అభివృద్ధిపై పోరాటం చేయాలి కానీ అధికారం కోసం కుర్చీల కోసం పాకులాడకూడదని కాంగ్రెస్ నాయకులకు బీఆర్ఎస్ నాయకులకు హితవు పలికారు.
ప్రజలు గెలిపిస్తేనే మేము మున్సిపాలిటీకి రాగలిగాం, కానీ మమ్మల్ని ప్రభుత్వం రిప్రజెంటేషన్ చేసి పంపించలే ఇక్కడికి మున్సిపాలిటీకి. కాబట్టి మిమ్మల్ని ఎట్లయితే ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారో ప్రజలు, అదేవిధంగా మమ్మల్ని ప్రజాక్షేత్రంలో మేము ప్రజల యొక్క ఆశీర్వాదంతో గెలిచి మున్సిపాలిటీకి వచ్చినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి సందర్భంలో అయినా మేడం చాలా సందర్భాలలో మమ్మల్ని అవమానపరచడం జరిగింది. మీరందరికీ తెలుసు, మీరు మీరే ఉన్నారు అక్కడ సమక్షంలో అట్టి కార్యక్రమాలలో అయినా కుల సంఘాల విషయంలో కానివ్వండి, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ విషయంలో కానివ్వండి, మొన్నటికి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకైనా తుక్కుగూడ మున్సిపాలిటీకి రావాల్సినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులని ఇక్కడ ఇస్తే బీజేపీ లీడ్ ఉంది వీళ్ళు ఇస్తారని చెప్పి మహేశ్వరంలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయంలో ఇవ్వడానికి ఏర్పాటు చేసింది. మేము పోలే అక్కడికి. మా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజలు మున్సిపల్ కార్యాలయంలో మేము ఏర్పాటు చేసుకుంటాం, మాకు ఇవ్వండి అంటే ఇవ్వలే అవకాశం. కానీ అక్కడికి మమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు మేడం గారు అక్కడ చెక్కులు ఇచ్చారు. ఇది మంచి పరిణామం కాదు, ప్రజలందరికీ అబ్జర్వ్ చేస్తున్నారు. మళ్ళీ మేము గెలిచినాం, మళ్ళీ మేమేం పని చేయాలి అంటే మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు మేము సెక్యూరిటీ గార్డ్ లాగా వచ్చి నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది బీఆర్ఎస్ ప్రభుత్వంలో.